అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ పదాలకు మీ అందరిపై సృష్టికర్తైన దైవం తరపు నుండి శాంతి మరియు శుభశ్రేయాలు వర్షించుగా. కానీ మిత్రులారా, దేవుని చివరి వాక్యే ఖురాన్ గ్రంథము. ఖురాన్ కంటే ముందు మానవులకు మార్గం చూపించడానికి అనేక భాషల్లో దైవం తన సందేశాన్ని అవతరింపజేశాడు. ఈ సందేశాల పరంపర సుదీర్ఘమైనది. భిన్న భాషల్లో ఉన్నటువంటి ఈ సందేశాలు నిజానికి మనుషులందరినీ ఒకే పరమాత్మ వైపునకు దారి చూపిస్తాయి. ఆయనను సంస్కృత భాషలో ఓం అని పిలిచిన, లేక హిబ్రూ భాషలో ఎలోయ్ అని అన్న, అరబిక్ భాషలో అల్లాహ్ అని పిలిచిన ఒకే సర్వశక్తిమంతుడు, మహాబలోపేతుడు, మహావివేకవంతుడు, మహాజ్ఞాని, సర్వాంతర్యామి, ఊహించ నలవి కాని రూపం గలవాడు, ఇట్టిదని నిర్దేశించి చెప్పలేనటువంటి అవ్యక్త రూపుడు అయినటువంటి ఆ ఏకైక పరమాత్మ వైపునకే ఈ దైవ గ్రంథాలన్నీ కూడా మార్గాన్ని చూపిస్తూ ఉంటాయి. అయితే దైవ గ్రంథాన్ని చదివి దాన్ని అర్థం చేసుకుని వాటి శాసనాలు, వాటి ఆజ్ఞలు ఏమిటో తెలుసుండి కూడా వాటిని బహిరంగంగా ఉల్లంఘించేవాడు నిజానికి మొండి అపరాధి వంటివాడు, మొండి వ్యాధి గలవాడు లాంటివాడు. అంటే ఈ వ్యక్తికి దైవగ్రంథం అంటే ఏమిటో, దాని సందేశం ఏమిటో స్పష్టంగా తెలియక అతడు వాటిని ఉల్లంఘించడం లేదు. స్పష్టంగా తెలిసి అతడు దాన్ని ఉల్లంఘిస్తున్నాడు అంటే బహిరంగమైన తిరస్కారానికి పాల్పడుతున్నాడు అని అర్థము. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి ఏదైనా దైవగ్రంథాన్ని చదివేవారు తప్పనిసరిగా దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. దాని మూల ఆదేశిక సూత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటించాలి. సమాజంలో ఒక ఉత్తమమైన వ్యక్తిగా జీవితాన్ని గడుపుతూ పరమాత్మతో సంబంధాన్ని, ఆత్మీయమైనటువంటి అనుబంధాన్ని కలిగి ఉంటూ ప్రజలను కూడా ఆయన వైపునకు పిలవాలి. ఆయన్ని ఓమని పిలిచినా అల్లాహ్ని పిలిచినా ఆయన ఒక్కడేననే సందేశాన్ని మన వాళ్ళకి చేరవేయగలగాలి. ఏ విధంగానైతే ఓం అనే దానికి సాధారణంగా నామరూపరహితము అని చెప్పి అంటాము. సంస్కృత భాషలో ఓం అనే ప్రత్యేకమైనటువంటి పేరుతో పిలిచినప్పటికీ ఆయన భిన్న భాషల్లో భిన్న పేర్లు వస్తూ ఉంటాయి. అదేవిధంగా అరబిక్ భాషలో అల్లాహ్ అని పిలిచినప్పటికీ ఆయన రెహమాన్, రహీం, కరీం, సత్తార్ అనేటువంటి గుణనామాలతో ఆయన పిలుస్తూ ఉంటాం.
అల్లాహ్ అనేటువంటి ఆ సర్వశక్తిమంతుడికి కూడా ఎలాంటి నామ రూపాలు సాధారణంగా లేవు. కాబట్టి మనం ఆ పరమాత్మ వైపునకు మరలుతూ ప్రజల్ని కూడా ఆ ఏకైక సర్వేశ్వరుని వైపునకు ఆహ్వానిస్తూ ఉండాలి. కానీ ఆయన ఇచ్చినటువంటి మౌలిక ఆదేశాన్ని బహిరంగంగా తెలుసుకుని కూడా తిరస్కరించే వ్యక్తి మొండి అపరాధి లాంటి వాడు. అందుకే చివరి ఋషీశ్వరుడు ముహమ్మద్ వారు ఒకానొక సందర్భంలో అంటారు, చివరి గ్రంథమైన ఖురాన్ని ఉద్దేశించి ఆయన అంటారు, ఈ గ్రంథం నీకోసం రేపు తీర్పు దినాన నీకు వ్యతిరేకంగా వాదిస్తుంది, లేదా ఇది నిన్ను సమర్థిస్తుంది అని చెప్పి అన్నారు. ఏ వ్యక్తి అయితే తెలుసుండి దాన్ని చక్కగా ఆచరించాడో ఆ వ్యక్తి కోసం సమర్థనగా మారిపోతుంది. ఏ వ్యక్తి అయితే దైవ గ్రంథంలోని మౌలిక విషయాలు తెలియక దారి తప్పాడో ఆ వ్యక్తి కోసం అది వేరొక రకంగా ప్రవర్తిస్తుంది. ఒకటి సమర్థించడము, లేక రెండవది సిఫారసు చేయడము. దీన్ని ఆచరించిన వ్యక్తి కోసం సిఫారసుగా మారిపోతుంది. కాబట్టి మనము ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దైవ గ్రంథాన్ని విశ్వసించాలి, గౌరవించాలి. ప్రతి ఒక్కరము ఏకైక సర్వేశ్వరుని వైపునకు మరలుతూ ఉండాలి, ఏ భాషలో ఏ పేరుతో పిలిచినా సరే. దైవ గ్రంథాలు అప్పుడు మన కోసం సిఫారసైనా చేస్తాయి, లేదా మనం తెలుసుకోకుండా ఉండి లేక తెలిసి తిరస్కరించిన కారణంగా అవి మనల్ని శపిస్తాయి, మనకు ప్రతిగా దేవుని ముందు వాదిస్తాయి. కాబట్టి మనమంతా ఓం అల్లాహ్ అని పిలిచేటువంటి ఆ ఏకైక దేవుని వైపునకు మరలి ఆయన ఇచ్చినటువంటి దైవ గ్రంథాన్ని విశ్వసిస్తూ, చదువుతూ, అధ్యయనం చేసుకుంటూ మన జీవితాన్ని ముందుకు సాగేటువంటి సద్భాగ్యాన్ని దైవం మీకు నాకు మనందరికీ ప్రసాదించును గాక.